దశావతారం బ్యాంగిల్స్ ఓపెనబుల్ కడాస్ అండి. దశావతారం ఒక్కో ఒక్కో డిజైన్లో ఒక అవతారంలో శ్రీ మహావిష్ణువు అన్ని అవతారాల్లో ఉన్నాయి. కృష్ణుడు, మత్స్య అవతారం ఇలా మనకి డిజైన్లో ఉన్నాయి. ఓపెనబుల్ కడాస్, టెంపుల్ జ్యువెలరీ అండి. ఇవి వచ్చేసి ఓపెనబుల్ కడా, ఇది ఓపెనబుల్ వస్తుంది. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మనం ప్రెస్ చేసేసుకోవట్లు. మనకి 26 నుంచి 210, 211 సైజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. 24 నుంచి 28 వరకు అవైలబుల్ ఉన్నాయి బ్యాంగిల్స్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ దశావతార బ్యాంగిల్స్, టెంపుల్ జ్యువెలరీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. గాజు అయితే మీకు యాంటిక్లో ఉంటుందండి, కలర్ అయితే పోదు, లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. యాంటిక్ క్వాలిటీ మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇలా మనకి దశావతారంలో ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా ఉంటుంది. బ్యాంగిల్ అయితే ఇలా ఉంటుంది. మనకి ఓపెనబుల్ ఉంటుంది కాబట్టి ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. Pure antique, life time use చేసేసుకోవచ్చు అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. 1600, 1600 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel. మా క్వాలిటీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.